రాపూర్లోని పాపకన్ను గార్డెన్స్లో డిజిటల్ బుక్కును ఆవిష్కరించిన అనంతరం విలేకరుల సమావేశంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల గురించి విలేకరులకు వివరించిన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరీగ మురళీధర్ గారు.
విన్నారు కదా, సినిమాలే చూపిస్తా అన్నారు. చాలా మంది నాకు వచ్చిన వార్తలు ఏంటంటే, రేపు వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయన ఈ విధంగా అన్నాడు అంటే మనం ఈ ఊర్లో కాదు ఈ రాష్ట్రంలో ఉండకూడదు, వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. కానీ ఇప్పుడు అరాచకాలు మాత్రం ఆగటం వల్ల వాళ్ళని ఎదుర్కొని గట్టిగా నిలబడటం కూడా వాళ్ళకి అంతుపట్టంలా. Liquor case, liquor case, liquor case అన్నారు, మద్యం మాఫియా అన్నారు. మిథున్ రెడ్డి గారిని జైల్లో వేశారు. దీనిలో సంబంధం ఉందని ధనంజయ రెడ్డి గారిని జైల్లో వేశారు, కృష్ణమోహన్ రెడ్డి గారిని జైల్లో వేశారు. డెబ్బై ఎనభై రోజులు, వంద రోజులు ఎందుకు పెట్టుకున్నారు? అన్ని రోజులు సాక్ష్యాలని ప్రభావితం చేస్తారు, తారుమారు చేస్తారు, మాకు ఈ సమయం కావాలి. కానీ వంద రోజులైనా కూడా ఎలాంటి సాక్ష్యాలు లేవు. సునకానందం పొందారు అంతే. జైల్లో పెట్టి ఎలాంటి ఆధారాలు లేవు. కానీ అదే వాళ్ళు నిన్న జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, ఎంతమంది చూశారో లేదో, రావటం రావటం జగన్ గారు గవర్నమెంట్ పరం చేశారు షాపులన్నీ. రెవెన్యూ పెరిగింది, గవర్నమెంట్కి రావాల్సిన రెవెన్యూ ప్రతి దాని మీద హోలోగ్రామ్తో సహా వేశారు. లిక్కర్ పేర్లు మారిని, అన్నారే గాని కల్తీ అని ఎవరు అనలా. వాళ్ళకి ఏది నచ్చిందో అదే కొనుక్కున్నారు. కానీ ఈ రోజు పరిస్థితి అది కాదు. నాలుగు బాటిల్లో ఒక బాటిల్ కల్తీ. గవర్నమెంట్ సప్లై చేసింది కాదు, సొంతగా తయారీ చేసుకొని సొంత స్టిక్కర్లు పెట్టి, వీళ్ళు ఏదైతే మంచి బ్రాండ్లు అంటున్నారో ఆ స్టిక్కర్లు కూడా పెట్టి షాపులకు పంపించి, అది గవర్నమెంట్ కూడా కాదు, వీళ్ళ ఖజానా పెదబాబు చిన్నబాబు. ఇది కల్తీ మద్యం, ఇది మన ప్రాణాలకి హాని కలిగించేది. మేమే సీజ్ చేశామంటున్నారు. చూడండి మా నిజాయితీ, మేమే సీజ్ చేశాము అంటున్నారు. మీరు సీజ్ చేశారు, కానీ ఇచ్చిన పర్మిషన్ ఎవరు? మీ ప్రభుత్వంలో ఇంత విచ్చలవిడిగా కల్తీ మద్యం తయారవుతుందంటే దాని వెనక ఎవరున్నారు? మీరే కదా. పట్టుబడ్డ తర్వాత మేమే పట్టించామంటున్నారు. అదేమన్నా అంటే వైసీపీ ప్రభుత్వంలో పెద్దలకు పరిచయాలు ఉన్నాయంటారు. ఈ డిజిటల్ బుక్ లో చాలా సింపుల్, ప్రతి ఒక్కరికి అర్థం ఉంటుంది. కుర్రాళ్ళకి మరీ తేలిక. ఎక్కడన్నా పెద్ద వయసు ఉండి ఫోన్లో ఎలా చేయాలో తెలియకపోతే మన యువత సహకరిస్తుంది. ఎందుకు చెప్పారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ పెట్టారంటే, నా కార్యకర్తల్ని, నా నాయకుల్ని, నా పార్టీ వాళ్ళని, కష్టపెట్టిన వాళ్ళని, ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. అందుకని డిజిటల్ బుక్ లో ఎంటర్ అయిన తర్వాత అది నిక్షిప్తమై ఉంటది. మొత్తం ఆయన తీసి ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ తాట తీయడానికి ఈ బుక్ ఉంటుంది. ఈ సీక్వెన్స్ ప్రకారం పెడతారు. ఇప్పుడు కష్టమైన పనేం కాదు. అది ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మన యూత్కి అయితే ఈజీగా ఆల్రెడీ తెలుసు, అర్థం అవుద్ది కూడా ఇప్పుడు చూసినా. ఇది అయిన తర్వాత మళ్ళా పెద్దలు మాట్లాడతారు. పెట్టండి. ఇదే క్యూఆర్ కోడ్ అన్నారు ఇప్పుడే మురళీ గారు. అన్నిట్లో ఎవరు
ఏదన్నా ఇబ్బంది అయితే
అది కానీ ఒకవేళ ఇబ్బంది అయితే ఫోన్ నంబర్ కూడా ఉంది. ప్రతి ఊర్లో మన యువత కూడా సాయపడుతున్నారు.
లో అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా కూడా డిజిటల్ బుక్ లాంచ్ చేస్తాం. ఇతరాలు అవతలున్న అందరినీ పిలిపిస్తాం, చట్టం ముందు నిలబెడతాం. నిలబెట్టించి శిక్ష పడేలా, అన్యాయానికి ఈ రోజు గురైన వ్యక్తికి సంతోషం కలిగించేలా ప్రతి అడుగు దీని ద్వారా పడుతుంది. ఖచ్చితంగా వీళ్ళేదో రెడ్ బుక్ రెడ్ బుక్ అంటా ఉన్నారు, రేపు పొద్దున డిజిటల్ బుక్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళందరికీ కూడా అర్థం కావాలి.
ఒక్కొక్క స్టెప్ ఎలా ఉంటుందో, పేరు వస్తుంటే పేపరు ఏదైనా అప్లోడ్ చేయొచ్చు. తర్వాత ఏ ఊర్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగిందో ఇప్పుడే జగన్ గారు చెప్పినట్టు న్యాయపరంగా చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడేట్టు చేసే బాధ్యత జగన్ గారే పర్సనల్ గా చెప్పారు కాబట్టి ఆయనే మీ అందరి తరఫున నేనున్నాను అని తెలియజేయడానికే ఈ డిజిటల్ బుక్ పెట్టడం. ఇది ఈ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకునేది ఏ విధంగా చూస్తుంది, ఏ విధమైన అరాచకాలకు నాంది పలుకుతుంది.
నేను వేస్తాను.
నాంది కూడా కాదు ఇది, ఇది నిరంతర ప్రక్రియ. ఏ ఎప్పుడు వచ్చినా ప్రభుత్వంలో మాయ మాటలు చెప్పి మోసం చేసి ప్రజల్ని మభ్యపెట్టి గద్దెనెక్కిన తర్వాత ఇది చేయటం వెన్నుపోటు పరిపాటి. ఇంకనే ఇది మొదలు కాదు, కానీ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ వేచి చూస్తూ ఉండరు. తప్పకుండా తగిన బుద్ధి చెప్తారు. మా party Y S R Congress party Jaganmohan Reddy ఆదేశాల మేరకు ప్రజల వెంటే ఉంటాం, ఈ తప్పులు ఎత్తి చూపిస్తాం. ప్రతిపక్షంలో మేము ఉన్నాం, ప్రజల పక్షాన ఉన్నాం. ప్రజలే గుర్తించారు ఆల్రెడీ. ఈసారి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఆ గద్దె మీద కూర్చోబెట్టే బాధ్యత వాళ్ళది. కొత్తగా బాధ్యతలు ఇచ్చిన మధురెడ్డి గారు గాని మస్తాన్ యాదవ్ గారు గాని పార్టీ పరంగా పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే దానిలో వాళ్ళ సాయశక్తులు ఒడ్డి తప్పకుండా మా పార్టీ రేపు జరగబో జమిలీ ఎలక్షన్స్ లో ఘన విజయం సాధిస్తారని తెలియజేసుకుంటూ సెలవు.